Haindava Sankharavam Sabha మనమందరం కూడా ఉదయం నుంచి విన్నటువంటి వీటన్నిటినీ ఆధారం చేసుకుని తక్షణం హిందూ సమాజం తీసుకోవలసినటువంటి నిర్ణయము, అదే సందర్భంలో ప్రభుత్వం తీసుకోవలసినటువంటి విషయాల్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఈ హైందవ శంఖారావ సభ డిక్లరేషన్ ప్రకటిస్తున్నది. ఇది యావత్ జాతికి, జాతీయ స్థాయిలో ప్రభుత్వాలకు తెలియజేసే విధంగా ఈ డిక్లరేషన్ని విశ్వ హిందూ పరిషత్ కేంద్రీయ సంయుక్త ప్రధాన కార్యదర్శి మాన్యీయ శ్రీ కోటేశ్వర శర్మ గారు సభలో హిందూ డిక్లరేషన్ ప్రకటిస్తారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. Vishwa Hindu Parishad యొక్క కేంద్రీయ సంఘటనా కార్యదర్శి స్వయంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వంలో ప్రధానమైనటువంటి పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకి సాధు సన్యాసులు, న్యాయవేత్తలు, విశ్వ హిందూ పరిషత్తు మరియు సమాజానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి తజ్ఞులైనటువంటి మహనీయుల ద్వారా రూపొందించినటువంటి చట్టాన్ని, చట్టం యొక్క ప్రారూపాన్ని, డ్రాఫ్ట్ని ముఖ్యమంత్రి గారికి అప్పగించడం జరిగింది. అదే రకంగా ఉప ముఖ్యమంత్రి గారికి కూడా అప్పగించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని కూడా, కేంద్ర నాయకత్వాన్ని కూడా ఈ చట్టం యొక్క ప్రారూపాన్ని అందించడం జరిగింది. ఈ దిశలో ఈ పార్టీలు, ప్రభుత్వము పాజిటివ్గా అత్యంత శీఘ్రంగా ఈ చట్టాన్ని గురించి పరిశీలించి నూతన చట్టాన్ని రూపొందించడం ద్వారా యావత్తు దేవాలయాలు, ప్రభుత్వ స్వాధీనంలో ఉన్నటువంటి దేవాలయాలని హిందూ సమాజానికి అప్పగించేటువంటి విధమైనటువంటి చర్యలు శీఘ్రమే చేపట్టుతాయి అని చెప్పి ఆశిస్తూ, ఈ చట్టాన్ని రూపొందించేందుకు లోపుగా, ఈ లోపుగా, ఈ చట్టం ఏర్పడేటువంటి లోపుగా ఈ ప్రభుత్వం ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, అన్ని రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా విశ్వ హిందూ పరిషత్ యొక్క ఈ శంఖారావ సభ ఈ క్రింది విషయాలలో తక్షణమే తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవలసినటువంటి విధంగా నిర్ణయించడం జరిగింది. తమ అందరి ముందు కూడా ఈ విషయాలను మీ ముందు నేను ఉంచుతూ ఉన్నాను. మన అందరం కూడా దీన్ని స్వీకరించి దీనికి అనుగుణంగా మన అందరం కూడా వ్యవహరిస్తూ ప్రభుత్వ వర్గాలపైన, పాలక వర్గాలపైన ఒత్తిడిని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి మనవి చేస్తూ ఈ డిక్లరేషన్ని నేను చదువుతూ ఉన్నాను. హిందూ దేవాలయాలకు పూర్తి స్వయం ప్రతిపత్తిని కల్పిస్తూ వెంటనే చట్ట సవరణ చేయాలి. హిందూ సమాజంపై, దేవాలయాలపై, ఆస్తులపై, వ్యవస్థలపై వివిధ పద్ధతులలో అన్యాయంగా, చట్టవిరుద్ధంగా దాడులు చేస్తున్న వారికి ప్రజాప్రతినిధులు, పోలీసులు రక్షణ కల్పించే ప్రయత్నాలు చేయకుండా దాడులు చేసిన వారిపై కఠినమైన చర్యలు తీసుకుని శిక్ష పడేలా చూడాలి. వినాయక చవితి, దసరా వంటి ఉత్సవాలపై ప్రభుత్వం యొక్క అక్రమ ఆంక్షలు, ఆర్థిక భారాన్ని విధించరాదు అని నిర్ణయిస్తున్నాం. హిందూ దేవీ దేవతల ఊరేగింపులు, శోభాయాత్రల యొక్క మార్గాలు, సమయాలు, తేదీలు, విధానాలపై ప్రభుత్వం యొక్క అక్రమ ఆంక్షలను విధించరాదు. దేవాలయాలలో పూజ, ప్రసాద, కైంకర్య సేవలను అత్యంత భక్తి శ్రద్ధలతో, నాణ్యతతో నిర్వహించేలా ప్రభుత్వ వర్గాలు చే వెంటనే చర్యలు చేపట్టాలి. హిందూ దేవాలయాలలో మరియు ఆలయాలచే నిర్వహించబడుతున్న సేవా సంస్థలలో పనిచేస్తున్న అన్య మత ఉద్యోగులను తక్షణమే తొలగించాలి. హిందూ దేవాలయ ట్రస్ట్ బోర్డులలో హిందూ ధర్మంలో శ్రద్ధాభక్తులు కలిగి హిందూ ధర్మాచరణ చేసే ధర్మాచరణ చేసే రాజకీయేతర ధార్మిక వ్యక్తులను మాత్రమే నియమించాలి. హిందూ దేవాలయాల ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా మరియు అన్యాక్రాంతమైన ఆస్తులను సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంటు ఆధారంగా స్వాధీనం చేసుకుని ఆలయాలకు అప్పగించే బాధ్యత ప్రభుత్వం తీసుకుని వెంటనే చర్యలు చేపట్టాలి. హిందూ దేవాలయాల ఆదాయాన్ని హిందూ ధార్మిక ప్రచారానికి, హిందూ సమాజ సేవలకు, ధార్మిక సేవలకు మాత్రమే ఉపయోగించాలి తప్ప ప్రభుత్వ కార్యకలాపాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించరాదు అని చెప్పి ఈ శంఖారావము విజ్ఞప్తి చేస్తోంది, నిర్ణయిస్తోంది. దీని అందరూ మనం స్వీకరిస్తూ జై శ్రీరామ్ అని చెప్పి రెండు చేతులు ఎత్తి జై శ్రీరామ్ అని భారత్ మాతాకి.
విజయవాడలో జరిగిన హైందవ శంఖారావ సభ డిక్లరేషన్ పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు ఆ డిక్లరేషన్ని పూర్తి చేయాలంటే మనం తనుమన ధనపూర్వకంగా సమర్పణతో పనిచేయాలి. ఆ భావన మనలో రావాలని మనందరము సంఘటితంగా ఈ ప్రతిజ్ఞ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. డిక్లరేషన్ చేశాము, దాన్ని సాధనని సాకారం చేసుకోవడం కోసం సంకల్ప ప్రతిజ్ఞ చేద్దాము. ఆ ప్రతిజ్ఞని మన చేత జీయర్ స్వామీజీ శ్రీమన్ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామీజీ మనందరి చేత కూడా ఈ సంకల్ప ప్రతిజ్ఞ చేయిస్తారు. దయచేసి ఆ ప్రతిజ్ఞ చేసేటప్పుడు అందరం లేచి నిలబడదాం. మీడియా సోదరులకి చిన్న సూచన, సభ అయిన తర్వాత వేదిక మీద ఉన్నటువంటి స్వాములందరూ లేచి నిలబడి ఈ సభ మొత్తానికి అభయహస్తాన్ని అందిస్తారు. ఆ చిత్రాన్ని చిత్రీకరించవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. భగవద్బంధువులారా, శంఖారావం, హైందవ శంఖారావం ఇక్కడ మనందరికీ ఒక ప్రతిజ్ఞని అందిస్తోంది. ఆ ప్రతిజ్ఞ మేం చెప్తాము, అందరం ఏకకంఠంతో గొంతెత్తి చెబుదాం. చెప్దాం. జై శ్రీరామ్. శంకర, రామానుజ, మధ్వ ఆచార్యుల వంటి పూజ్య ధర్మాచార్యులు అందించిన సనాతన ధార్మిక మార్గంలో మేమంతా సంగచ్చధ్వం, సంవదధ్వం, సంవో మనాంసి జానతాం అన్న పద్ధతిలో కలిసి మెలిసి నడుస్తాం. జై శ్రీరామ్. హిందూ దేవాలయాలపై, సమాజముపై, ధర్మముపై ఏ విధమైన దాడులు జరిగినా తక్షణము ప్రతిస్పందిస్తాం. జై శ్రీరామ్. అన్యాక్రాంతమైన ఆలయ ఆస్తులను తిరిగి ఆయా ఆలయాలకే చెందించటానికి తగిన రీతిలో పోరాడి ఆలయాలను రక్షించుకుంటాం. జై శ్రీరామ్. హిందూ దేవాలయాలతో నిరంతర సంబంధము, సంపర్కము కలిగి ఉండి దేవాలయాలలో జరిగే అన్ని కార్యక్రమాలలో భక్తి శ్రద్ధలతో పాల్గొంటాము. జై శ్రీరామ్. హిందూ దేవాలయాలను హిందువులమైన మేమే నిర్మించుకున్నాము కనుక వాటిని ధర్మాచార్యుల మార్గదర్శనములో హిందువులమే యోగ్యమైన పద్ధతిలో నిర్వహించుకుంటాము. జై శ్రీరామ్. దేవాలయాల పరిరక్షణ కోసం, దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం జరుగుతున్న ఈ జాతీయ మహోద్యమంలో భాగస్వాములు అవుతాము. మీరంతా అయ్యే ఉన్నారు. ఇది నిరంతరము కొనసాగిస్తాము. జై శ్రీరామ్. కులము, జాతి, వర్గము, ఆస్తి, అంతస్తు వంటి తేడాలు లేకుండా దైవం ముందు అందరము సమానమే అన్న పూజ్యులైన ధర్మాచార్యులు బోధించిన మార్గములో సమతాభావముతో జీవిస్తాము. జై శ్రీరామ్. మత మార్పిడికి గురి అయి దారి తప్పిన బంధువులకు సరి అయిన అవగాహన కలిగి తిరిగి స్వధర్మాన్ని పాటించేటట్లు చేయటానికి మా కర్తవ్యాన్ని నిర్వహిస్తాము. జై శ్రీరామ్. సనాతన వైదిక హైందవ ధర్మ పరిరక్షణ కోసం తను మన ధనములతో శ్రద్ధతో కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై శ్రీరామ్. బోల్ భారత్ మాతా కీ, సనాతన్ వైదిక ధర్మ కీ, సమస్త భక్త బృంద కీ జై శ్రీమన్నారాయణ.
స్వామీజీకి ధన్యవాదాలు తెలియజేస్తూ వందన సమర్పణ చేయవలసిందిగా హైందవ శంఖారావ సభ కో కన్వీనర్ శ్రీ విష్ణువర్ధన్ రెడ్డి గారిని కోరుతున్నాను.